Vijayawada A P I I C colony Rythu Bazar వద్ద మాజీ మంత్రి దేవినేని రాజశేఖర్ విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. వైసీపీ నేతలు ధ్వంసం చేసిన చోటే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, మాజీ మంత్రి దేవినేని రాజశేఖర్ నెహ్రూ విగ్రహాలను పునఃస్థాపన చేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నేత సిద్ధార్థ మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాక్షస రాజకీయం పెరిగిపోయిందన్నారు. ప్రతిపక్ష నేతలపై దాడులు విపరీతంగా పెరిగిపోయాయని, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా అనే ప్రశ్న తలెత్తే విధంగా కూటమి పాలన సాగుతోందన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్, మాజీ మంత్రి దేవినేని రాజశేఖర్ నెహ్రూ విగ్రహాలను ధ్వంసం చేయడం కూటమి నేతల పిచ్చికి పరాకాష్ట చేసిందన్నారు.
టీడీపీ గుండాలైతే ఎవరున్నారో మా స్వర్గీయ దేవినేని నెహ్రూ గారి విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఒక గొప్ప ప్రజానేత, కులాలకి అతీతంగా పార్టీలకు అతీతంగా ఎవరైతే సాయం కోరి వచ్చారో ప్రతి ఒక్కళ్ళని ఆదుకున్న ఒక ప్రజానాయకుడు, వారి విగ్రహాన్ని టీడీపీ గుండాలను ధ్వంసం చేయడం జరిగింది. దీన్ని మేము అందరం కూడా ఖండిస్తున్నాం. ఖండించడమే కాదు, మేము చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ దీనికి తప్పకుండా సమాధానం చెప్పాలని మేము డిమాండ్ కూడా చేస్తున్నాం. ఇలాంటి దుశ్చర్యల వల్ల ఎవరికి ప్రయోజనం లేదు. మీ అందరికీ ఒక మ్యాండేట్ ఇచ్చారు, మీరు ఎన్నో హామీలు ఇచ్చారు, ఆ హామీలు నెరవేర్చండి. అంతేగాని ఇలాంటి అమానుష చర్యలు చేయడం వల్ల మీరు శాంతి భద్రతల్ని చెడగొడుతున్నారే కానీ దీనివల్ల ఎవరు కూడా ఉపయోగపడేది లేదు దీన్ని. సో మీరు ఏదైతే నిన్న చర్య చేశారో, విగ్రహం ఏదైతే పగలగొట్టారో దానివల్ల మాకు మా మనసులో నుంచి ఆయన మీద అభిమానాన్ని మాత్రం మీరు ఏమాత్రం ఇచ్చేయలేరు. సో దయచేసి ఇలాంటి చిల్లర రాజకీయాలు మానేసి ప్రజలకు పనికొచ్చే పని చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.